Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. ఏముంది పప్పు, కందిపప్పే కదా అనుకుంటున్నారు, కానీ ఇది కందిపప్పు కాదండి. ఏం పప్పు అనుకుంటున్నారు? ఇది ఎర్రపప్పు అండి. ఎర్రపప్పుతోని ఇలా గనక మీరు కర్రీ చేసుకున్నారనుకోండి, అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం కందిపప్పుతో వండుకున్నా కానీ అంత టేస్ట్గా ఉండదు. కానీ ఎర్రపప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అండ్ ఈజీగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్లో ఈ కర్రీ అనేది అయిపోతుందండి. మనం మామూలుగా కందిపప్పు అయితే మనం కుక్కర్లో వండుకోవడానికి ఒక 10 మినిట్స్ అలా టైం పడుతుంది, కానీ దీనికి అంత టైం పట్టదు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా ఎర్రపప్పును తీసుకొని వాటర్లో ఒక 4-5 టైమ్స్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఎప్పుడైనా ఎర్రపప్పు వండుకోవాలనుకుంటే దాన్ని నానబెట్టుకోవద్దండి. ఎమ్మటే మనం వండుకునేటప్పుడే క్లీన్ చేసి వండుకోవాలి. అలా అయితే తొందరగా ఉడికిపోతుంది. కానీ మనం నానబెట్టుకుంటే ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. అందుకోసమే ఎర్రపప్పుని ఎప్పుడు కూడా నానబెట్టకుండా మనం డైరెక్ట్ వండుకోవాల్సిందే. కడుక్కొని ఇలా కడిగిన ఎర్రపప్పుని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మనకు టేస్ట్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మన జుట్టు ఊడిపోకుండా మంచి కాపాడేది ఏంటంటే కరివేపాకేనండి. కానీ ఇలా కాపాడినా కానీ మనం తినం, పక్కకు పెట్టేస్తాం కదా కరివేపాకు అనేది. కరివేపాకుని కూరలో వేస్తే తినట్లేరు అనుకుంటే మాత్రం కరివేపాకుని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని తడి లేకుండా ఆరిన తర్వాత దాన్ని పొడిలాగా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఆ పొడిని మనం ఇలా కర్రీ చేసుకున్నప్పుడు రోజు ఆ కూరలో మంచిగా వేసుకోవచ్చు అండి. ఏ కూర వండుకున్నా ఆ కూరలో ఈ కరివేపాకు పొడి వేసుకొని వండుకొని మంచిగా తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు తినని వాళ్ళకి ఇలా చేయండి, చాలా అంటే చాలా మంచిగా తినేస్తారు. వాళ్ళకి మనం కరివేపాకు వేసినట్టు కూడా తెలియదు ఆ పొడి వేయడం వల్ల. మీకు నచ్చితే కనుక ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా కరివేపాకు కూడా వేసిన తర్వాత ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకుని అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎర్రపప్పును కూడా ఇందులో వేసుకోండి. ఎర్రపప్పును వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే ఎర్రపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతుందండి మనం వాటర్ ఎక్కువగా వేసామనుకో. అందుకోసమే వాటర్ ఎక్కువ వేయకుండా లైట్గా ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం అండ్ గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఎర్రపప్పు. అందుకోసమే ఒక స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. మనం వాటర్ అనేది ఎక్కువగా వేయకుండా ఇప్పుడు కొంచెం తక్కువనే వేసుకొని పప్పు అనేది ఉడకకపోతే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ వాటర్లో మంచిగా ఉడికిపోతుందండి. కొంచెం పొడి పొడిగా మంచిగా ఉంటుంది పప్పు. మరి ముద్దలాగా చేసుకున్నా కానీ పప్పు అసలు బాగోదు. ఇలా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది కొంచెం తక్కువనే వేసుకొని మంచిగా ఇలా ఉడికించుకోండి. మనకు 5 మినిట్స్ కాదండి, ఇంకా ముందే ఉడికిపోతుంది పప్పు అనేది, అంత ఫాస్ట్గా ఉడికిపోతుంది ఎర్రపప్పు. ఇంట్లో ఏం కూరగాయలు లేకుండా ఉన్నా ఇలా పప్పు వండుకోవాలనిపించినప్పుడు ఎర్రపప్పు తెచ్చి వండుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా అంటే చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం మామూలుగా కందిపప్పు కంటే కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండి ఎర్రపప్పు అనేది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే ఇక మామూలుగా ఉండదు, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కందిపప్పు కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఎర్రపప్పు అంటే తెలియకపోతే షాప్లోకి వెళ్ళి అడగండి, వాళ్ళు ఇస్తారు ఎర్రపప్పు అనేది. మనకు తెచ్చుకొని ఇలా వండుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వండుకున్న ఇదే ఎర్రపప్పు తెచ్చుకొని వండుకుంటారు, అంత బాగుంటుంది.
ఇలా కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం టేస్ట్ చూసుకోవచ్చు అండి. కారం, ఉప్పు ఏమైనా సరిపోలేదో, సరిపోయిందో అన్ని టేస్ట్ చూసుకొని ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మంచిగా ఉడికిపోయింది చూడొచ్చు. మన ఎర్రపప్పు అనేది ఎంత ఫాస్ట్‌గా ఉడికిపోయిందో, అసలుకి ముందే ఉడికిపోతుందండి. మనం 5 మినిట్స్ ఆగాల్సిన పని కూడా లేదు. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినా కానీ ఎంత ఫాస్ట్‌గా ఉడికిపోయిందో, మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇందులో ఉన్న కొంచెం వాటర్ కూడా కొంచెం మనకు గట్టిగా అవ్వాలనుకుంటే సిమ్‌లో పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, ఆ వాటర్ కూడా మొత్తం ఉడికిపోయి మొత్తం మనకు చిక్కగా అయిపోతుంది పప్పు అనేది. ఇలా ఉంచుకున్నాం అనుకోండి, మనం పప్పులో కొంచెం వాటర్ లాగా ఉంచుకున్నాం అనుకోండి, గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత పప్పు అనేది చల్లారితే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. మీకు ఇలా కొంచెం వాటర్ వాటర్‌గా పప్పు అనేది ఉండాలనుకుంటున్నామో ఇలా ఉంచుకోండి. మరీ గట్టిగా కావాలనుకుంటున్నామో ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేసి ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి పప్పు అనేది గట్టిగా అవుతుంది. మీకు ఎలా కావాలంటే అలా ఉంచుకోవచ్చు అండి. కానీ ఎంత ఫాస్ట్‌గా ఉడికిపోయిందో చూడొచ్చు. పప్పు చాలా చాలా ఫాస్ట్‌గా ఉడికిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ, ఎందులో పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఇంట్లో ఏం కూర చేయాలని ఆలోచిస్తున్నప్పుడు, ఫాస్ట్‌గా మనకు కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఎర్రపప్పు వండుకోండి. చాలా అంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్‌లో కూడా ఫాస్ట్‌గా అయిపోతుందండి. మార్నింగ్ మనకు కర్రీ చేయాలంటే లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇలా ఎర్రపప్పు చేసుకోండి. చాలా అంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఎర్రపప్పు చేసుకొని కొంచెం అన్నంలో పెట్టుకొని కొద్దిగా స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే టేస్టీ ఎర్రపప్పు అనేది మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.